నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా నిన్న రాత్రి భారీ తనిఖీలైతే పోలీసులు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా మాదక ద్రవ్యాలకు సంబంధించి గత 7 రోజుల్లో 13 మంది వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. క్రిమినల్ కేసులకు సంబంధించి 25 మందిని అరెస్టు చేయగా, అలాగే అరెస్టు వారెంట్ ఉన్నవారు, పరారీలో ఉన్నవారు, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 62 మంది ప్రవాసులను కూడా అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా రెస్క్యూ పోలీసులు గత వారం రోజులలో 4430 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా 24 వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి, అలాగే 121 రోడ్డు ప్రమాదాలను పరిష్కరించామని చెప్పేసి, ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. కువైట్ ప్రజల భద్రతను కాపాడటానికి, వాంటెడ్ వ్యక్తులను పట్టుకోవడానికి, అక్రమార్కులను అరెస్టు చేయడానికి కువైట్లోని అన్ని ఏరియాలలో, అన్ని గవర్నరేట్లలో తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పేసి, ఎవరైనా కానీ క్రిమినల్స్ కానీ దొంగలు కానీ నేరస్తులు ఎవరైతే ఉన్నారో రాత్రి వేళల్లో ఎక్కువగా వాళ్ళు కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వారిని పట్టుకోవడానికి అర్ధరాత్రి రెస్క్యూ పోలీసులు మనం చూసుకుంటే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి నిర్వహించిన తనిఖీలలో వందల మందిని అరెస్టు చేసినట్లయితే అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.